అవతలకి. చిన్న పిల్ల చిన్న పిల్ల కూడా పడవలు వేసుకుని పోతున్నారు. చిన్న చిన్న పిల్లలు పడవలు వేసుకొని పోతున్నారు. ఆ మణిపూర్ పోయే దారిలో చూసాం, విచిత్రమైన విషయం. రాజవీధుల్లో వరద ప్రవాహం వస్తే చిన్న పిల్లలు, లేకపోతే గొడ్లు, గేదెలు, కుక్కలు, నక్కలు, లేకపోతే పిల్లలు మునిగిపోరు, ఇళ్ళని మునిగిపోరు. రాజవీధుల్లో పారింది అంట. అయితే నేను చెప్పే మాట బాగా వినండి, అది నీటి ప్రవాహం కాదు అక్కాయ్, అన్న, ప్రియతమ్ముడు, చెల్లి, బ్రదర్, సిస్టర్లు, అది నీటి ప్రవాహం కాదు, అది ఆత్మ సంబంధమైనటువంటి దేవుని అభిషేక ప్రభావము. దేవుని అభిషేకం ఆ బజార్లో పారుతుంది. ఎందుకు? ఆ బజార్ అంతా ప్రార్థన, ఆ బజార్లో ప్రార్థన చేస్తా ఉన్నారు, నిరీక్షణ కలిగి ఉన్నారు. ఆ బజార్లో ఉన్న ప్రతి ఇంటిలో ఒక ప్రత్యేకమైన ప్రార్థన ఉంది. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఒక నిజమైన ద్రాక్షావళిని అంటు కట్టుకొని ఉన్నారు. ఒక బలమైన బజార్ అది. ఆ బజార్లో ఏముందో తెలుసా? జీవజల నది. ఏంటిదది? అయ్యా, ఆ నీళ్లు దొంచి నాకు, ఆ నీళ్లు నాకు, ఈ నీళ్లు తాగితే దప్పికైతుంది అంటావు కదా, సరే ఆ నీళ్లు రెండు పోయి నేను తాగుతాను అని అన్నది సమరయ స్త్రీ యేసు ప్రభుతో. ఎందుకని అన్నది అంటే, నీవిచ్చే నీళ్లు తాగితే మరలా మరలా దప్పికైతుంది తల్లి, నేను ఇస్తాను ఒక నీరు, నా దగ్గర ఒక నీరు ఉంది, ఆ నీరు తాగునాడు నీవు ఇక నీ జీవితంలో ఎన్నడూ నీకు దాహము కానే కాదు అన్న సత్యాన్ని విన్నది అమ్మ. అలాగైతే ఆ నీళ్ళు నాకి ఎన్నడూ నేను దాహము కనుగొనకుండా ఉంటే బావి కాడికి రావాల్సిన అవసరం లేదు, చేదుకోవాల్సిన అవసరం లేదు, అలాంటి నీరు నాకు ఇవ్వు ప్రభు అని అడిగింది. ఇస్తా, కానీ నీకు మాత్రమే, నువ్వు పోయి నీ ఇంటి వాళ్ళందరూ పిలుచుకున్నా ఇస్తా అన్నది. ఇప్పుడు బాగానండి, నాకెవరు లేరు ప్రభువా, నేను ఏకో ఏకంటే ఒక్కదాన్ని, ఏకాకిని ఉన్నా ఒక్కదాన్నే, పోయినా ఒక్కదాన్నే అని అన్నది అమ్మ. యేసు ప్రభు ఏం చెప్పాడు తెలుసా? నిజమే చెప్పావు, నువ్వు ఒక్కదానివే, కానీ నీకు ఐదు మంది భర్తలు ఉన్నారు. ఇప్పుడున్నవాడు నీ భర్త కాదు, ఆరో వాడు నీ భర్త కాదు, ఐదు మంది భర్తలు ఉన్నారన్న విషయం యేసయ్య నోట రాగానే గుండె బద్దలైపోయింది. అసలు ఆమె ఐదు మందితో పొరపాటు చేసింది, తప్పు చేసింది. ఐదు మందిని పెళ్లి చేసుకుని ఐదు మందిని వదిలేసిన సంగతి ఎవరికి తెలియదు, ఎవరికి తెలియని రహస్యాలు ఉన్నాయి ఆమెలో.